తలనొప్పిగా ఉన్నప్పుడు, ఒత్తిడిగా అలసటగా అనిపిస్తున్నప్పుడు ఒక కప్పు టీ తాగితే చాలు. ఒత్తిడి అలసట తగ్గిపోయి మనసు తిరిగి ఉత్సాహంతో ఉరకలెత్తుతుంది. సాధారణ టీతోనే ఇంత ప్రయోజనం ఉన్నప్పుడు ఆ టీలోకి ఆరోగ్యాన్నిచ్చే కాసిని వనమూలికలను కలిపితే మంచి సువాసనతో కూడిన రుచితో పాటు ఇతరత్రా ఆరోగ్య ప్రయోజనాలు కూడా చాలానే లభిస్తాయి. ఆరోగ్యానికి మేలు చేసే హెర్బల్ టీ గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
సుప్రభాత వేళలో నులివెచ్చని సూర్యకిరణాలు తనువును స్పృశిస్తున్న సమయాన పొగలు కక్కే తేనీరుని సేవించడం అంటే అంతకు మించిన మహద్భాగ్యం మరొకటుండదు. నిజమే, తేనీరు సేవనమనేది ఇప్పుడు మనకు నిత్య జీవితంలో ఒక భాగమైపోయింది. ఉదయం లేచింది మొదలు రాత్రి పడుకునేదాకా మూడు నాలుగు కప్పుల తేనీరు మన పొట్టలోకి వెళ్లడం అనేది ఇప్పుడు మనలో చాలా మందికి చాలా సాధారణమైన విషయంగా మారిపోయింది. అయితే ఏదో మొక్కుబడిగా కాకుండా కాస్తంత వైవిధ్యంగా సుగంధాన్ని కూడా వెదజల్లేలా మూలికల్ని కలిపి తేనీరుని తయారు చేసుకుంటే చక్కటి రుచితో పాటు ఆరోగ్యానికి కూడా కాస్తంత మేలు జరుగుతుందని చెబుతున్నారు డాక్టర్లు. రకరకాల మూలికలతో తయారు చేసుకున్న హెర్బల్ టీని సేవించడం వల్ల మన ఒంట్లో నీరు ఎక్కువగా నిల్వ ఉండకుండా ఉంటుంది. పొట్టలో నొప్పి, గ్యాస్ ట్రబుల్, విరేచనాలు, మలబద్ధకం వంటి సమస్యలు మాయమైపోతాయి. మూలికల్లో యాంటాక్సిడెంట్ పోషకాల మోతాదు ఎక్కువగా ఉండటం వల్ల ప్రాణాంతకమైన క్యాన్సర్ల నుంచి కూడా మనకు రక్షణ లభిస్తుంది. అన్నింటికీ మించి కంటినిండా కమ్మటి నిద్ర మనకు సొంతమవుతుంది. చూసారా హెర్బల్ టీతో మనకు ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో? మరెందుకు ఆలస్యం, ఇవాల్టి నుంచే హెర్బల్ టీని మొదలెట్టండి.